ఆ, కూతురి ఆ, పుట్టినరోజు సందర్భంగా రేషన్ ఇవ్వాలని ఆయన అనుకోవడం ఆ, చాలా శుభ పరిణామం. సో టీబీ జబ్బు ఎక్కువ శాతం ఈ మాల్ న్యూట్రిషన్ ఉండడం వల్ల ఎక్కువగా వస్తుంది. సో దానికోసమని మన ప్రధానమంత్రి మాతృత్వ సారీ ప్రధానమంత్రి టీబీ ముక్త అభియాన్ క్రింద మనం ఈనాడు ఈ పదిహేడు మందికి వారి చేతుల మీదుగా ఈ రేషన్ ఆ, డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది, ఇవ్వడం జరుగుతుంది. సో కాబట్టి సంఘంలో కొంత ఎలైటెడ్ గ్రూప్లో సంపాదన ఉన్న వాళ్ళు బీదవారికి సాయం చేయడం అనేది మంచి పరిణామం. సో ఈ విధంగా ఇంకా ముందు దాతలు కొంతమంది ముందుకు వచ్చి మిగతా వారికి కూడా ఆ, ఇవ్వాలని కోరుకుంటూ కృష్ణ గారికి, వారి కుటుంబ సభ్యులకి, వారి పాప లాస్య విజయవాడలో చదువుతూ ఉంది, ఆమెకు, వారి స్నేహితులకి అందరికీ మన డిపార్ట్మెంట్ తరఫున, నా తరఫున వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. పేర్లు చదవండి ఒక్కొక్కరు.